హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. చూస్తున్నారు కదా, సన్ రైజ్ అలా మొదలైంది. సో యాక్చువల్గా నైట్ అంతా వర్షం పడిందండి. సో అలా వర్షం పడి పొద్దు పొద్దున్నే మార్నింగ్ సన్ రైజ్, పక్షుల సౌండ్స్ వినుంటున్నారా? పక్షుల సౌండ్లు. ఇదే అండి మా ఇంటి ఎంట్రన్స్. సో ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము, సాటర్డే సండే అని మార్నింగ్ వ్లాగ్ చేస్తున్నాను మీకోసం. ఇంకా ఇవైతే మా రోజా మొక్క అండి. చూస్తున్నారు కదా, బడ్డింగ్స్ బడ్స్ వచ్చేసాయి. ఒకే చెట్టుకు ఆల్మోస్ట్ ఒక 20 మొక్కలు వచ్చాయండి. యాక్చువల్గా నిన్ననే మా పాప ఫస్ట్ ఫ్లవరు తెంపి దేవుడికి పెట్టింది ఒక ఫ్లవరు. ఇదే రెయిన్ డ్రాప్స్ చూస్తున్నారా? Wow, so nice. Nature అండి, నేచర్ చాలా ప్రశాంతతనిస్తుంది. పక్షుల సౌండ్స్, మొక్కలు, ఊరికి దూరంగా. ఇదైతే చామంతి చెట్టు అండి. ఇది కూడా చాలా ఫ్లవర్స్ వేసింది. యాక్చువల్గా అన్నీ కట్ చేసి దేవుడికి పెట్టింది మా పాప లాస్ట్ టైము. మళ్ళీ మొగ్గలు వచ్చాయి. ఇదైతే మరి డైరీ ఫ్లవర్ అండి. చూస్తున్నారు కదా, టువర్డ్స్ సన్ రైజ్కి టర్న్ అయిపోయింది. సో యాక్చువల్గా 3 to 4 flowers వచ్చాయి. ఆల్రెడీ కట్ చేసి దేవుడికి పెట్టేశాము. ఇదొకటి లాస్ట్ ఫ్లవర్ ఉంది. సో ఇంకా బండిపూలు కొంచెం ఇది పురుగు పడింది, క్లీన్ చేయాలి. సో ఇదైతే నేమ్ తెలీదండి, చాలా బాగా అనిపించింది. ఫుల్గా చెట్టు నిండా ఫ్లవర్స్ మా అమ్మాయి తీసేసుకుంది. సో ఇవండి ఇప్పటికి మేము పెట్టుకున్న చెట్లు ఇంట్లో. సో మీరందరూ ఇలానే చెట్లు మెయింటైన్ చేస్తున్నారా ఇంట్లో? ఇంకా ఇక్కడ ఏమేం ఫ్లవర్స్ వేయచ్చు నాకు సజెస్ట్ చేయండి. తర్వాత అయితే హ్యాపీ సండే అండి. Bye bye.